మన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చండీగఢ్లో జరిగిన జాతీయ మహాసభ అనంతరం అనేక భవిష్యత్తు కర్తవ్యాలను ఇచ్చింది. ముఖ్యంగా పార్టీ భారత గడ్డ మీద 100 ఏళ్ల పండగ డిసెంబర్ 26 శతవసంతాలు పూర్తవుతున్నాయి. అంతేకాకుండా రాష్ట్రంలో, దేశంలో పాలకులు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద నూతన కార్యదర్శి గారు వచ్చిన తర్వాత బృహత్తర ప్రణాళిక రూపొందించారు. ప్రజల్లో వెళ్ళడానికి, ప్రజా సమస్యలపై పోరాటం చేసి మరింత పదును పెట్టడానికి అన్ని జిల్లాల్లో జనరల్ బాడీలు, జిల్లా కౌన్సిల్ సమావేశాలు వేసుకుని దిశాదశ ముందుకెళ్తున్నాం. ఆ నేపథ్యంలో మొన్న గత 2 నెలల క్రితం సిపిఐ ఇంతకు ముందు రామకృష్ణ గారు వచ్చారు. ఆయన స్థానంలో నూతనంగా ఈశ్వరయ్య గారు, గుజ్జల ఈశ్వరయ్య గారు విద్యార్థి బాల సంఘం నుంచి విద్యార్థి యువజన రంగాల్లో రాష్ట్ర భారతదేశ వ్యాప్తంగానే జనరల్ సెక్రటరీ పదవులు నిర్వహించి తనకంటూ అనేక ఉద్యమాలు తన పాత్రను పోషించారు. ఆయన ఫస్ట్ టైము
ఏమండి సైలెంట్ చెప్పండి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భారతదేశంలో ఆవిర్భవించి రేపు డిసెంబర్ 26కు 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమం పైన కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషించి సామాజిక హక్కుల సాధనలో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు అమలు పరిచేటువంటి పోరాటంలో సిపిఐ ఈ దేశ ప్రజానికానికి విశేషమైనటువంటి త్యాగాలు, కృషిని చేసింది. అదేవిధంగా దేశంలో భూ సంస్కరణలు అమలు కావాలని కానీ, రాజాభరణాలు రద్దు కావాలని కానీ, ప్రభుత్వ రంగ సంస్థలు మెరుగుపడాలని చెప్పి ఇలాంటి అనేక పోరాటాలు నిర్వహించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు రేపు డిసెంబర్ 20 తారీఖు నుంచి 20 తారీఖు వరకు వారోత్సవాల పేరుతో పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ శాఖల్లో దాదాపు 3600 శాఖల్లో సిపిఐ ఆవిష్కరణ సభలు పెద్ద ఎత్తున నిర్వహించబోతా ఉన్నాం. అదేవిధంగా జనవరి 18వ తారీఖు ఖమ్మంలో చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక 5 లక్షల మంది జనాన్ని సమీకరణ చేసి ఒక నూతన రాజకీయ ప్రత్యామ్నాయ దిశగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పునర్వైభవాన్ని తీసుకునేటువంటి నేపథ్యంలో ఖమ్మంలో భారీ బహిరంగ సభను, అదేవిధంగా 1 లక్ష మంది యంగ్ అండ్ ఎనర్జెటిక్ యూత్తో జనసేవదళ కవాతును నిర్వహించబోతా ఉన్నాం. ఇందులో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఈ 100 సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సాధించినటువంటి అనేకమైనటువంటి విజయాలన్నీ కూడా ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి పునశ్చరణ చేసుకొని భవిష్యత్తులో సిపిఐ నిర్వహించాల్సినటువంటి పోరాటాలకు మరింత సమాయత్తం కావడానికి ఖమ్మం వేదిక కాబోతా ఉంది. మరి ఈరోజు దేశంలో పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు చాలా పెద్ద ఎత్తున 2014 కంటే ముందు చాలా గొప్ప గొప్ప ఉపన్యాసాలన్నీ ఇచ్చాడు. ఈరోజు రూపాయి పతనానికి సంబంధించిన దాంట్లో అంతకుముందు 2014లో పాకిస్తాన్ రూపాయి బలంగా ఉంది, బంగ్లాదేశ్ రూపాయి బలంగా ఉంది, శ్రీలంక రూపాయి బలంగా ఉంది, కానీ భారతదేశ రూపాయి ఎందుకు పలచనబడింది, ఈ దేశ పాలక వర్గాల వైఫల్యం అని చెప్పేసి ఆయన చాలా గట్టిగా చెప్పాడు. మరి ఈరోజు డాలర్తో పోలిస్తే 90 రూపాయలు పైచిలకు ఈరోజు మన రూపాయి విలువ పడిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నాం, మరి విశ్వగురువుగా ప్రకటించుకొని ఈ దేశ ఆర్థిక వ్యవస్థను చైనా కంటే 5 రెట్లు అదనంగా తీసుకొని పోవాలని లక్ష్యాలు నిర్దేశించుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు మరి రూపాయి విలువ ఇంత దారుణంగా పడిపోతూ ఉంటే మరి ఏం చేస్తూ ఉన్నారు? రూపాయి విలువ పడిపోవడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి సంపద సృష్టించేటువంటి శ్రామిక జనం పైన ఎలాంటి ఆర్థిక ప్రభావం పడుతుందో ఈ పాలక ప్రభుత్వం పార్లమెంటు సాక్షిగా ఏదైనా ప్రకటించడానికి ఏమైనా అవకాశం ఉందా అని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నాం. మీ డమగాగు ఉపన్యాసాలతో లేకపోతే మాయ చేసి మంత్రాలు చేసేటువంటి ఉపన్యాసాలతో భారతదేశ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేస్తామనేటువంటి మాటలు చెప్పితే సాధ్యం కాదు. మళ్ళీ కరోనా టైపులో ఏమన్నా ప్లేట్లు, గ్లాసులు, తపాలు, చెంబులు తీసుకొని వచ్చి కొట్టడం ద్వారా ఏమన్నా రూపాయి విలువను ఏమన్నా పెంచుతారా అని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అడుగుతా ఉన్నాం. ఆయన చెప్పాడు, మేము అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లో భారతదేశం నుంచి కొల్లగొట్టుకొని పోయినటువంటి డబ్బులు ఎవరైతే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు సినిమా యాక్టర్లు కానీ, రాజకీయ వ్యవస్థ కానీ, వ్యాపార వాణిజ్య వర్గాలు కానీ దాదాపు $1456 బిలియన్ డబ్బు విదేశీ బ్యాంకుల్లో దాచుకున్నారు. దాన్ని 100 రోజుల్లో మేము ఈ దేశానికి తీసుకొని వస్తామని చెప్పారు. 12 సంవత్సరాల కాలంలో 12 రూపాయలు కూడా తీసుకొని రాలేకపోగా ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టుకొని పోతున్నటువంటి నీరవ్ మోడీ, సౌరవ్ మోడీ, లలిత్ మోడీ, అదేవిధంగా కింగ్ ఫిషర్ బీర్లు అమ్ముకునేటువంటి విజయ్ మాల్యా లాంటి దొంగలకు కాపలా కాస్తా ఉన్నటువంటి పరిస్థితి ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కొనసాగుతూ ఉంది. ఇంకొక వైపున సంపద సృష్టించేటువంటి కార్మిక వర్గం యొక్క హక్కులను కాలరాచి వేయడానికి 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి కార్మికులు సంఘాలు పెట్టుకోవడానికి లేదు, హక్కులు అడగడానికి లేదు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పి డిమాండ్ చేయడానికి లేదు. ఏదైనా పరిశ్రమ కాయలా పడితే ఎందుకు పడ్డాది, ఇన్ని సంవత్సరాల పాటు పనిచేసినటువంటి కార్మికులకు రక్షణ ఏంటి అని చెప్పి అడగడానికి కూడా లేకుండా, జవాబుదారీతనం లేకుండా ఆ పరిశ్రమలు మూత వేసుకోవచ్చు అనేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలను ఈరోజు తీసుకొని వస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఈ 12 సంవత్సరాల కాలంలో దేశంలో ఏం అభివృద్ధి సాధించామని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. 2014 వరకు ఈ దేశాన్ని పరిపాలన చేసినటువంటి ప్రధానమంత్రులు 55 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఈ దేశ ఆర్థికాభివృద్ధి కోసం. 2014 నుంచి 2025 వరకు ఈరోజు 155 లక్షల కోట్లు అప్పు చేశారు. అంటే 200 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు భారత ప్రభుత్వం ముందు అప్పు పెట్టి ఈరోజు ఐఐటీలు కానీ, ట్రిపుల్ ఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కానీ, ఎల్ఐసీలు కానీ, బ్యాంకులు కానీ, రైల్వేలు కానీ, పోర్టులు కానీ, ఆయిల్ రంగ పరిశ్రమలు కానీ ఏ ఒక్కటి కూడా లేకుండా 2014 వరకు ఇవన్నీ ప్రభుత్వ రంగంలో నడిచేటివి. 2014 తర్వాత వీటన్నిటిని ప్రైవేటీకరణ చేశారు. మరి మీరు 200 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి అప్పుల భారతాన్ని ఈరోజు సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు దీని నుంచి బయటపడడానికి కులం, మతం, ప్రాంతం, ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ఆ నేపథ్యంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.